నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అంతా అయోమయం, పొత్తుపై కానరాని క్లారిటీ, పొత్తు ఉంటుందన్న తెలుగుదేశం జనసేన, నోరు విప్పని బీజేపీ అధిష్టానం. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయాలలో కొనసాగుతున్న ట్విస్ట్. ఎన్నికల దగ్గర పడుతున్న వేళ పొత్తు బేరాలు ఇంకా కొలిక్కి రాకపోవడంతో సీట్ల ప్రకటన, అభ్యర్థుల ఎంపికలోనూ తీవ్ర జాప్యం జరుగుతోంది. తెలుగుదేశం నేతలు శ్రేణులలో గందరగోళం కొనసాగుతోంది. బీజేపీ వ్యవహారం తెలుగుదేశం జనసేనకు తలనొప్పిగా మారింది. ఏపీలో రాజకీయాలు రోజురోజుకు వేడెక్కుతున్నాయి. అధికార వైసీపీ ఇటు తెలుగుదేశం జనసేన కూటమి పోటాపోటీగా ప్రచారాలు చేస్తున్నాయి. వైసీపీ దూసుకుపోతుంటే పార్టీల మధ్య పొత్తుల అంశం తెలుగుదేశానికి మాత్రం గందరగోళానికి దారితీస్తున్నాయి. తెలుగుదేశం జనసేన పార్టీలు పొత్తులో కొనసాగుతుండగా వాటిలో కలుస్తుందనుకుంటున్న బీజేపీ మాత్రం ఎటూ తేల్చకుండా నాంచుడు ధోరణి కనపరచడం ఆశ్చర్యంతో పాటు అనుమానాలను రేకెత్తిస్తోంది. ఇదిగో ఈరోజు చర్చలు, అదిగో ఆ రోజు చర్చలు అంటూ తెలుగుదేశం బీజేపీల మధ్య దోబూచులాట కొనసాగుతోంది. బీజేపీ కూడా తమతోనే ఉంటుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదే పదే చెబుతున్నా ఈ వ్యవహారం మాత్రం ఎటూ తేలడం లేదు. ఇప్పటికే తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా తొలి జాబితా విడుదల చేశాయి. తెలుగుదేశం తొంభై నాలుగు సీట్లకు, జనసేన ఐదు సీట్లకు ఇప్పటికే ప్రకటించాయి. అయితే మిగిలిన సీట్లు అభ్యర్థుల ప్రకటన జరగాలంటే బీజేపీతో పొత్తు ఖరారు కావాల్సి ఉంది. ఆ దిశగా చర్చలు జరుగుతాయని భావించినా బీజేపీ అధిష్టానం నుంచి పిలుపు రావడం లేదు. ఎప్పుడు చర్చలు జరుగుతాయి, పొత్తు ఎప్పుడు కొలిక్కి వస్తుందన్నది తెలియడం లేదు. ఏపీ బీజేపీ నేతలు కూడా పొత్తు నిర్ణయం అధిష్టానానిదే అంటూ తలో మాట మాట్లాడుతున్నారు. బీజేపీలో రెండు వర్గాలుగా విడిపోయి ఒకరు టీడీపీ పొత్తుకు అనుకూలంగా, మరొకరు పొత్తుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. బీజేపీ అధిష్టానం మనస్సులో ఏముందన్నది మాత్రం తెలియడం లేదు. బీజేపీకి రాజ్యసభలో తగినంత బలం లేదు. వైసీపీకి పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. ఏ అవసరం వచ్చినా కేంద్రంలోని బీజేపీ సర్కారుకు వైసీపీ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ కూడా ప్రధానితో సమావేశంలోనూ అదే చెప్పి ఉంటాడని వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో అసలు స్థానాలనే కోల్పోయింది. ఈ పరిణామాలతో బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుందన్నది మాత్రం ఆసక్తిని రేకెత్తిస్తోంది. మరోవైపు సెకండ్ లిస్టు విడుదలపై చంద్రబాబు, పవన్ కసరత్తు చేస్తున్నారు. బీజేపీ విషయంలో క్లారిటీ వస్తే మరో వారం రోజుల్లో రెండో జాబితా విడుదల చేసే ఛాన్స్ ఉంటుందంటున్నారు. రెండో విడతలోనూ బీసీ, వైశ్య, మైనార్టీ ఈక్వేషన్లపై చంద్రబాబు, పవన్ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీ తొంభై నాలుగు, జనసేన ఐదు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన దరిమిలా రెండో విడతలో టీడీపీ ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు, జనసేన పది నుంచి పన్నెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. బీజేపీ పిలుపు కోసం రెండు పార్టీల నేతలు ఎదురుచూపులు చూస్తున్నారు. పొత్తు ఖరారైతే బీజేపీకి పది వరకు అసెంబ్లీ సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అదీగాక బీజేపీకి కీలకమైన లోక్సభ సీట్ల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఇదంతా టీడీపీ జనసేనలకు తలనొప్పిగా మారింది.
Please subscribe dot news.